కార్మిక హక్కుల జోలికొస్తే ఖబర్దార్, హక్కులు రక్షించబడాలంటే పోరాటాలు ఉధృతం చేస్తామని ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి పడాల రమణ ప్రభుత్వాలను హెచ్చరించారు. ఈ రోజు ఏఐటియుసి జిల్లా మహాసభల రెండో రోజు స్థానిక క్రాంతి భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారత జాతి విముక్తి కోసం, అనేక కార్మిక చట్టాల కోసం ఏఐటియుసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి సాధించుకున్నామని తెలిపారు. ఎందరో మహనీయుల త్యాగాలతో పులకించిన జెండా ఎర్ర జెండా అని తెలిపారు. అటువంటి 29 కార్మిక చట్టాలు ఒక 4 లేబర్ కోడ్స్ గా మార్చడం దుర్మార్గమని అన్నారు. అలాగే పని గంటల పెంపుదల రాష్ట్ర ప్రభుత్వం చేయడం చాలా అన్యాయం అన్నారు. చట్టాలు, హక్కులు రక్షించుకోవటం కోసం పోరాటాలు ఉధృతం చేస్తామని తెలిపారు. అనంతరం ఏఐటియుసి జిల్లా నూతన అధ్యక్ష కార్యదర్శులుగా ముత్యాలరావు, తిరుపతిరావులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని, వీరితో పాటు గౌరవాధ్యక్షులుగా CH Govindarao, K Appalaraju, D Kiran, P Satyam, ఉపాధ్యక్షులు B Seshu, Y Suryanarayana, B Appalaraju, K శ్రీనివాసులతో పాటు లబ్బరాజు, పార్థసారథి, దుర్గారావు, ఎర్రయ్య, ఆర్ సూర్యనారాయణ, షేన్ భాను, సరిత, జగదీశ్వరి, వాసు, సురేష్, దుర్గాప్రసాద్, హైమావతి, గౌరేశ్వర్, ప్రమీల, ఆదిలక్ష్మి, సావిత్రి, రామకృష్ణ తదితరులు కమిటీ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
నా పేరు పడాల రమణ, రాష్ట్ర ఏఐటీయూసీ కార్యదర్శి. ఏఐటీయూసీ శ్రీకాకుళం జిల్లా మహాసభలు 2 రోజులు జరిగాయి. ఈ కమిటీలో ఒక నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులుగా టి ముత్యాలరావు, ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కిరణ్, అలాగే మొత్తం 21 మందితో జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాకు సంబంధించినటువంటి కార్మిక సంఘాల్లో ఐక్య ఉద్యమాలకి ఏఐటీయూసీ కేంద్ర బిందువుగా పనిచేస్తూ ఉంది.
అదేవిధంగా ఇవాళ కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా పోరాటం చేయడం కోసం ఏ విధంగా ఏం చేయాలని దాని మీద ఒక ప్రణాళికబద్ధ అంశంతో ముందుకెళ్ళడం నిర్ణయం చేయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో ఏఐటియుసి సంబంధించి మున్సిపల్, ఆర్టీసీ, మెడికల్ ఇటువంటి రంగాలతో పాటు రానున్న రోజుల్లో కొత్త సంఘాలని ఇంకా మేము చైతన్యవంతం చేసి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కేంద్రం నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాల మార్పు పేరుతో ముఖ్యంగా ఒకనాడు కార్మికులు 7 ఉంటే 8 చట్టపెట్టుకునే హక్కు ఉండేది, ఇవాళ అది లేదు. కానీ మోడీ గోడీ మీడియా దుష్ట ప్రచారంలో కార్మిక వర్గానికి మేమే ఏదో చేస్తామని చెప్పి మోడీ చెప్తా ఉన్నాడు. Modi is the number 1 KD. Modi ఇవాళ కార్మిక వర్గాన్ని మోసం చేస్తూ ఉన్నాడు. ఇవాళ చట్టాల్లో నువ్వు తీసుకొచ్చిన మార్పు చట్టాల్లో అన్ని చట్టాల్లో కూడా పిఎఫ్ ప్రతి సంవత్సరం వస్తుంది అని చెప్తా ఉన్నారు మీరు. అంటే ఈవేళ మీ దగ్గర పనిచేసే నేను 9 నెలల్లోపు తీసుకుంటే ఏ హక్కు ఉండదు. 11 ఏళ్ళు దాటితే కదా, ఎవరికైనా 11 ఏళ్ళు దాటితే కదా ఉండేది. ఇది ఒకటి. రెండోది, 7 కార్మికులు ఉంటే సంఘం పెట్టుకుంటే హక్కు ఉన్నటువంటిది, ఆ హక్కు కూడా ఇవాళ చట్టంలో లేదు. మూడో విషయం, ఇవాళ చట్టాలన్నింటిలో కూడా మోడీ గారు బహిరంగ చర్చకి మీరు సిద్ధమని చెప్పి వాళ్ళు ఏం తీసుకుని అడుగుతున్నాం.
పోరాటాలు నిర్వహిస్తాం. ఆ సందర్భంగా కార్మికులకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో, కార్మికులు ఎక్కడైతే హక్కులు కోల్పోయారో, కార్మికులు ఎక్కడైతే తమ తాలూకు కష్టాలను నష్టపోతున్నారో వాళ్ళందరి కోసం కూడా నిరంతరం కూడా పనిచేసి ఈ నూతన కమిటీని రానున్న 3 సంవత్సరాల పరిధిలో మొత్తం జిల్లా అంతా కూడా వ్యాపించేయడానికి మా వంతు శాయశక్తులా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.